వనజీవి రామయ్య స్ఫూర్తితో రోజుకో మొక్క నాటాలని నిర్ణయించుకున్నానని విజయనగరం M.P కలిశెట్టి అప్పలనాయుడు అన్నారు. తూర్పు గోదావరి జిల్లా నల్లజర్ల మండలం ప్రకాశరావుపాలెంలోని వ్యవసాయ క్షేత్రంలో ఆయన మొక్కలు నాటారు. ప్రజలందరూ మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఓ ఉద్యమంలా చేయాలని పిలుపునిచ్చారు.
భారతదేశంలోనే పేరు ప్రతిష్టలు సంపాదించుకున్నారు ప్రకృతి ప్రేమికుడు వనజీవి రామయ్య గారు. వారు గత 5 శతాబ్దాలుగా మొక్కలు నాటే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టి పద్మశ్రీ అవార్డును కూడా తీసుకోవడం జరిగింది. వారి ఆలోచనల్ని, ప్రయత్నాల్ని ఎక్కడ కూడా ఆటంకం కలగకూడదన్న ఒక ఆలోచనతో నేను మా మిత్రుడు బ్రహ్మాజీ గారు వ్యవసాయ క్షేత్రంలో ఒక మొక్క నాటాలనే శ్రీకారం చుట్టాం. భారతదేశంలో అధికారికంగా, పార్టీ పరంగా, వ్యక్తిగతంగా ఏ పర్యటన జరిగినా సరే ప్రతిరోజు ఒక మొక్క, నేను ఎక్కడికి వెళ్తే అక్కడ మొక్క నాటాలనేది సంకల్పించుకున్నాను. అలాగే నేను పార్లమెంట్ సమావేశాలు ఉండేటప్పుడు మా పార్లమెంట్ పరిధిలో, విజయనగరం పార్లమెంట్ పరిధిలో మా నిఖిలా చారిటబుల్ ట్రస్ట్ ఒకటి ఉంది. వారు ఆ టీం అంతా కూడా నా పార్లమెంట్ పరిధిలో ఉన్న ప్రతి హై స్కూల్లో, ఎలిమెంట్ స్కూల్లో, ప్రభుత్వ ప్రైవేట్ కళాశాలలో కానీ, ఒక వ్యవసాయ క్షేత్రంలో కానీ ఖచ్చితంగా ఒక మొక్క నాటించే కార్యక్రమాన్ని కూడా ఈరోజు బాధ్యత తీసుకున్నాను.